కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని జీడిమెట్ల సిఐ మల్లేష్, సూరారం సిఐ భరత్ కుమార్ ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జీడిమెట్ల సిఐ మల్లేష్ మాట్లాడుతూ ప్రజలందరికీ శాంతి భద్రతలను అందించడంలో ఎల్లప్పుడూ ముందుంటామని, జీడిమెట్ల పిఎస్ పరిధిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరియు డ్రగ్స్, గంజాయి, సైబర్ క్రైమ్ నేరాన్ని నిర్మూలించడానికి పోలీసుతో పాటు ప్రజలు కూడా సహకరించాలని కోరారు. అదేవిధంగా సూరారం సిఐ భరత్ కుమార్ మాట్లాడుతూ దేశం కోసం చేసిన త్యాగాల వలనే మనం స్వేచ్ఛగా నివసించగలుగుతున్నాం, ఈ స్వేచ్ఛను విలువైందిగా చేసుకుందామని అన్నారు. సూరారం పిఎస్ పరిధిలో శాంతి భద్రతల కోసం మరియు ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సేవలు అందిస్తామని అన్నారు. ప్రజలు కూడా పోలీసులు సహకరించాలని ఈ సందర్భంగా తెలిపారు.
జీడిమెట్ల ప్రాంత ప్రజలకు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ టీం తరఫున 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ప్రజలందరికీ మంచి శాంతి భద్రతలు అందించే ఉద్దేశంతో మేము సిద్ధంగా ఉన్నాం. డ్రగ్స్ రహిత, సైబర్ నేర రహిత సమాజం ఏర్పాటు చేయడానికి పోలీసుతో పాటు ప్రతి ఒక్క పౌరులు వారి వారి సహాయాన్ని అందిస్తే వారి కోఆపరేషన్తో మాత్రమే ఈ డ్రగ్ రహిత సమాజాన్ని నిర్మించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరం కలిసి స్వాతంత్ర ఆకాంక్షతో ముందుకు వెళ్తూ నేరరహిత జీడిమెట్లను స్థాపించేందుకు కృషి చేద్దామని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ గడ్డం మల్లేష్, ఇన్స్పెక్టర్ జీడిమెట్ల.
ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సూరారం పోలీస్ స్టేషన్ తరపున అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అట్లానే ప్రతి సంవత్సరం మనకి ఆగస్టు 15వ తారీఖున ఎంతో గర్వంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో మనం ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల వాళ్ళ త్యాగ ఫలితాలతో ఈరోజు మనం స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నాం. అట్లానే ప్రతి ఒక్కరిలో స్వాతంత్ర భావాలు ఉండాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లనే మా సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ సందర్భంగా తెలియచేది ఏమనగా, సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఎటువంటి శాంతి భద్రతలకు మరియు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో అన్ని వేళలా ఉండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చట్టరీత్యా ఏముందో చట్ట ప్రకారం సేవలు అందిస్తాం. అట్లానే ప్రజలు కూడా మా పోలీసు వారికి సహకరిస్తూ మీ చుట్టుపక్కల ఎటువంటి శాంతి భద్రతలు వివాదం కలిగించినా మాకు వెంటనే సమాచారం ఇచ్చి మా పోలీసు వారికి కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. అలాగే రాబో గణేష్ ఉత్సవాల సందర్భంగా కూడా మేము శాంతి పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసి ప్రజలందరూ మంచిగా స్వేచ్ఛ శాంతియుతంగా ఈ పండుగలు జరుపుకోవాలని ఈ సందర్భంగా సూరారం పోలీస్ స్టేషన్ తరఫున ప్రజలందరికీ మా యొక్క విన్నపం.